తిరుపతిలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. స్థానిక శివాలయంలోని శివలింగం కళ్లు తెరిచింది. ఈ వార్త తెలిసి స్థానికులంతా పెద్ద ఎత్తున ఆలయానికి పోటెత్తారు. కళ్లు తెరిచిన మహాశివుని దర్శించుకునేందుకు భక్తులు పోటీ పడ్డారు. కొందరు ఆ అద్భుత దృశ్యాన్ని తమ మొబైల్స్లో రికార్డ్ చేశారు. ప్రస్తుతం ఈ ఘటన నెట్టింట వైరల్ అవుతోంది. దేవుని మహిమ అంటూ నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. టెంపుల్ సిటీ తిరుపతిలో ఈ ఘటన చోటు చేసుకుంది. డిఆర్ మహల్ ఎదురుగా ఉన్న గాంధీపురంలో రామలింగేశ్వర ఆలయం ఉంది. ప్రతిరోజు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. రోజులాగే రాత్రి భక్తులు పూజలు చేస్తున్న సమయంలో రాత్రి 8 గంటల సమయంలో శివలింగంపై కళ్లు ఏర్పడినట్లు గుర్తించారు. ఇంకేముంది, ఈ వార్త క్షణాల్లో ఆ ప్రాంతమంతా వ్యాపించింది. ఈ అద్భుత దృశ్యం వీక్షించేందుకు భక్తులు ఆలయానికి పోటెత్తారు. అర్ధరాత్రి వరకు భక్తులు ఆలయంలోని స్వామివారిని చూస్తూ పూజలు చేస్తుండిపోయారు. శివలింగం కళ్లు తెరిచినట్లు తాము గుర్తించామని భక్తులు చెబుతున్నారు. ఈ క్రమంలో డిఆర్ మహల్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు శివలింగంపై హఠాత్తుగా ఏర్పడిన కళ్ల దృశ్యాలను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. శ్రావణ మాసం శుభవేళ ఇదంతా పరమేశ్వరుని మహత్యమే అంటున్నారు.